తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి ఎప్పటికప్పుడు కొత్త హీరోయిన్లు వస్తూనే ఉంటారు. ఇక వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. అయితే కొన్నిసార్లు హిట్ మూవీస్ చేసినా సరే అవకాశాలు లేక కనుమరుగవుతుంటారు. ఇక ఈ బ్యూటీది కూడా సేమ్ అలాంటి సిచ్యువేషనే. అప్పుడెప్పుడో పద్దెనిమిదేళ్ల క్రితం టాలీవుడ్ హిట్ మూవీస్లో హీరోయిన్గా చేసింది. ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఇక ఆ హీరోయిన్ ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఆమె ఎవరో కాదు, ఆమె పేరు Saranya Nag. ఈ పేరు ఎక్కడా విన్నట్లు లేదని చూస్తున్నారా? ఏ సినిమాలో చేసిందబ్బా అని ఆలోచిస్తున్నారా? అయితే రెండు వేల ఆరులో 10th class అని ఓ సినిమా రిలీజ్ అయింది. అందులో హీరోయిన్గా చేసింది ఈమెనే. చెన్నైలో పుట్టి పెరిగిన శరణ్య పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే చైల్డ్ ఆర్టిస్ట్గా కాదల్ కవితై నీ పరువాయి ఎన్న సినిమాల్లో నటించింది. ఇక రెండు వేల మూడు నుంచి పూర్తిస్థాయి నటిగా మారిపోయింది. ఇక అదే ఏడాదిలో తెలుగులో వచ్చిన నీ మనసు నాకు తెలుసు అనే ద్విభాషా చిత్రంలో కాలేజీ స్టూడెంట్గా యాక్ట్ చేసింది. ఇంకా Premiste సినిమాల్లోనూ నటించింది. ఇక రెండు వేల ఆరులో రిలీజ్ అయిన 10th class చిత్రంతో హీరోయిన్గా మారిపోయింది. ఇక ఈ సినిమా హిట్ అయినా సరే ఇక్కడ పెద్దగా అవకాశాలేం అందుకోలేకపోయింది. ఇక దాదాపు ఏడేళ్ల తర్వాత ప్రేమ ఒక మైకం అనే తెలుగు సినిమాలో ఓ సహాయ పాత్ర చేసింది. రెండు వేల పద్నాలుగు సంవత్సరం తర్వాత నుంచి పూర్తిగా సినిమాలకు దూరం అయిపోయింది శరణ్య. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆమె ఫోటోలు, వీడియోలను షేర్ చేస్తూ నెటిజన్లని అలరిస్తుంది. అయితే అప్పట్లో టీనేజీ బ్యూటీలో ఉన్నప్పుడు ఈమెను చూసిన వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడు చూసేసరికి చాలామంది గుర్తుపట్టలేకపోతున్నారు. ఇక ఈమె ఇలా మారిపోయిందేంటి అంటూ అవాక్కవుతున్నారు. ఇక శరణ్య నటించిన Premiste 10th class సినిమాలపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.